అంగన్వాడీ కేంద్రాలను బలోపేతం చేసేందుకు చర్యలు తీసుకోవాలని మహబూబ్ నగర్ కలెక్టర్ విజయేంద్ర అన్నారు. శుక్రవారం జిల్లా కేంద్రంలోని కలెక్టరేట్లో సీడీపీఓలు, సూపర్వైజర్లతో సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు. అంగన్వాడీ కేంద్రాలు అందరికీ అందుబాటులో ఉండాలని, మూడు నుంచి ఆరు సంవత్సరాల లోపు పిల్లలు హాజరు శాతం పెంచే విధంగా చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. అంగన్వాడీ కేంద్రాలకు పెయింటింగ్ వేయించాలన్నారు.
మేడం ఇవి వేకెన్సీ అది దానికి రిలేటెడ్ కాదు మేడం. తర్వాత
వన్ తర్వాత అయినా మీరు మళ్ళీ అసలు నోటిఫికేషన్ ఇవ్వలేదా?
లేదు మేడం. అదే మేడం, వీళ్ళకు ఎలిజిబుల్
ప్లేసెస్లో ఎన్ని అంగన్వాడీ సెంటర్స్లో
రోస్టర్ అవి చెక్ చేసుకుంటున్నాం మేడం.
అవుతుంది?
అవును మేడం.
అంగన్వాడీ హెల్పర్ని తీసుకొని within the G P eligible helper ఉంటే చేస్తారు. సో అట్లాగే విదిన్ జీపీ ఎలిజిబుల్ ఉండి ఇందులో ఈ వేకెన్సీలో ఎవరైనా ఉన్నారా?
మా దగ్గర ఫోర్ వేకెన్సీస్ అట్లా ఉంది మేడం. ఫోర్ ప్రపోజల్ మహబూబ్నగర్ రూరల్లో twenty one వేకెన్సీస్ ఉన్నాయి.
రూరల్లో twenty one vacancies ఉన్నాయి.
దాంట్లో ట్వంటీ వన్లో ఫోర్ అనే వాళ్ళు హెల్పర్స్ ఎలిజిబుల్ అయినారు మేడం. ఇంటర్మీడియట్ చదువుకొని ఉండి ఏజ్ కేటగిరీ ఫార్టీ ఫైవ్ లోపు ఉన్న వాళ్ళు నలుగురు ఉన్నారు. నలుగురు
చేశారా మరి అవుట్ స్టాండింగ్ అయిన వాళ్ళని?
ఇచ్చినాం మేడం.
అంటే అది వేకెంటే కదా చేయాల్సింది.
వన్ వన్ సబ్మిషన్ చేయాలి.
ఓకే, ఈ మహబూబ్ నగర్ అర్బన్
అర్బన్ అన్ని పంపించేసినాం మేడం. ప్రమోషన్స్
ఎంతమందిని?
ప్రమోషన్స్ అన్నీ అయినాయి. ఇది అయిన తర్వాతనే వేకెన్సీస్ ఉన్నాయి మేడం.
సో ఇక్కడ జీరో ఎలిజిబుల్ హెల్పర్స్ లేరు మహబూబ్ నగర్ అర్బన్లో. అర్బన్లో ఏంటి క్రైటీరియా? వార్డా?
వార్డు.
సో ఇక్కడ ఎలిజిబుల్ హెల్పర్స్ లేరు. జడ్చర్ల
జడ్చర్లలో ఒక ఆమె ఉంది.
పంపించారా? ఓకే. దేవరకద్ర, జడ్చర్లలో ఒకళ్ళు, మహబూబ్ నగర్ రూరల్లో ఐదు.
దేవరకద్ర కూడా.
ఇప్పుడు మీరు ఇమీడియట్గా ప్రమోషన్స్ ఇవ్వచ్చు. దానికి ఏమైనా మీకు స్టేట్ నుంచి అబ్జెక్షన్స్ ఉన్నాయా? చేసుకోవచ్చా?
లేదు మేడం, ప్రమోషన్స్ అయినా
సో ఈ సిక్స్ మెంబర్స్కి ఇచ్చేస్తే ఇప్పుడు మీరు ఫార్టీ నైన్ అన్నారు, as on date fifty nine అన్నారు. సో ఫిఫ్టీ నైన్లో సిక్స్ పోతాయి, ఫిఫ్టీ త్రీ మీకు వేకెన్సీస్ నోటిఫై చేయడానికి ఉంది. సో ఇప్పుడు లాస్ట్ టైం అప్పుడు నేనున్నప్పుడు ఎన్రోల్మెంట్ అవన్నీ చూసి పర్మిషన్ ఇచ్చేవాళ్ళం స్టేట్ లెవెల్ నుంచి.
ఇప్పుడు కూడా రోస్టర్ మేమంతా చేసుకున్న తర్వాత ఒకసారి మళ్ళీ.